ఒక నిజమైన భక్తుడు దొరికితే భగవంతుడు తప్పక దొరుకుతారు. అలాంటిది 63 మహాశివ భక్తులు మనందరికీ ఒక చోట దర్శనమిస్తుంటే పరమేశ్వరుని దర్శనం తప్పక లభిస్తుంది అనటంలో సందేహం లేదు. ఆంధ్ర రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు మండలంలోని రాచపల్లి గ్రామంలో నెలకొని ఉన్న ఆంధ్ర అరుణాచలంగా పేరుగాంచిన శ్రీ అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని దేవస్థానంలో ప్రప్రథమంగా 2025 జూలై 7వ తేదీన సోమవారం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల సమయంలో విగ్రహ ప్రతిష్ఠ ద్వారా వేంచేసి ప్రతిష్ఠులు కాబడుతున్నారు. పరమ పవిత్రమైన ఈ ప్రతిష్ఠ మహోత్సవానికి యావత్ భక్తులందరూ పాల్గొని ఏకకాలంలో 63 నాయనార్ల భక్తిపూర్వక ప్రేమానుగ్రహానికి పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము. ఇంతటి బృహత్తరకరమైన కార్యక్రమానికి మన భక్తిని, ధర్మాన్ని పరిరక్షించుకునేందుకు, భావితరాల భవితవ్యాన్ని భక్తి వైపు మరల్చేందుకు నాయనార్ల భక్తి ప్రచారానికి తోడ్పడాలని సంకల్పించుకునే భక్తులందరికీ తమ ఆర్థికపరమైన ఆర్థిక అండదండలను అందించేందుకు అరుణాచల శివనిధి చారిటబుల్ ట్రస్ట్ యొక్క అకౌంట్ వివరాలను అందిస్తున్నాము.